గత ప్రభుత్వం హయాంలో పొదలకూరు మండలంలో భారీ భూ భూకుముకోవడం జరిగిందని టీడీపీ నాయకుడు తలజీలు మస్తాన్ బాబు ఆరోపించారు ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రిగా ఉన్న సమయంలో పోర్టుల విలువైన స్థలాలు ఉన్న మలుపూరుపై కన్ను వేశారని ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగి కొత్త డ్రామాలు ఆడుతున్నారని ఆయన ఆరోపించారు మండలంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధర్ రెడ్డి గారు పోలీస్ స్టేషన్ దగ్గర డ్రామా నడిపాడు నిన్నటి రోజున పొదలకూరు మండలంలో గత ప్రభుత్వంలో ఈయన మంత్రిగా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి భూ అక్రాల అక్రమాల మీద గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము పోరాడుతూ ఉన్నాం మీకు అందరికీ తెలుసు ఇక్కడ పనిచేసినటువంటి గతంలో పనిచేసినటువంటి తహసీల్దార్ స్వాజీ కానీ మళ్ళీ వచ్చినటువంటి వీరవసంతరావు గారి ఇక్కడ భూ కుంభకోణాలకు పాల్పడ్డారనేది మా అభిప్రాయం మా అభియోగం గత ప్రభుత్వంలో మేము ఏదైతే అభియోగం చేశామో ఈయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పటి తహసీల్దార్ స్వాతి ఆధారాలతో సహా చేస్తాం అది నిరూపించాం ఆనాడు నీ ప్రభుత్వంలో నీవు మంత్రిగా నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో మేము వెలుగెత్తాము అవినీతి జరుగుతుంది పొదలకూరు తహసీల్దార్ ఆఫీసులో అని నిరూపించాం ఆమె భూ కుంభకోణాలకు పాల్పడింది అనేది ఈ రాష్ట్రం మొత్తం తెలుసు బయట పెట్టాం ఆమె ఉద్యోగం ఉద్యోగం నుంచి పక్కకి దాకా పోరాడాం తప్పు చేసింది కాబట్టి నువ్వు ఐదేళ్ళు మళ్ళీ నువ్వు రెండున్నర సంవత్సరం మంత్రిగా ఉన్న నీ శిష్యురాలు స్వాతిని కాపాడుకోలేకపోయాం ఎందుకంటే ఆమె తప్పు చేసింది తెలుగుదేశం ఆనాడు ఏదైతే ఆరోపించిందో నీ ప్రభుత్వంలో అది మేము నిరూపించాం కాబట్టే ముఖ్యమంత్రి రెవెన్యూ మంత్రి నీవు మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి నీ అనుంగ శిష్యురాలు స్వాధీని నువ్వు కాపాడుకోలేకపోయావు అదే చెప్తున్నాం వసంతరావు వీర వసంతరావును కూడా అదే విధంగా బెదిరించి పొదలకూరు మండలంలో భూ కుంభకాణాలకు పాల్పడ్డావు నీ పక్కన ఉన్నటువంటి నీ బంధువులు ఉన్నటువంటి మరుపూర్లో భారీ భూ కుంభకానికి తరలించావు నెల్లూరు జిల్లాలో నెల్లూరు కానుకొని ఉన్నటువంటి మరుపూర్లో పొలాలు అత్యంత విలువైన పొలాలు వాటి మీద నీ కన్నుబడి అవన్నీ అడ్డంగా దోచుకోవాలని వీర వసంతరావు చేత పిఓటీ కింద అరవై దొంగ పట్టాలను తయారు చేయించావు మా దగ్గర లిస్ట్ ఉంది మీ ప్రభుత్వంలో తయారు చేసినటువంటి ఈ అరవై దొంగ పట్టాలు నీకు నీ బినామీలకి నీ బంధువులకి ఇచ్చావు పిఓటి చట్టం మంత్రిగా శాసనసభ్యుడిగా జడ్పీ చైర్మన్గా నీకు తెలియదా నువ్వు చదవలేదా నేను అడుగుతున్నా పొలం లేని వారికి పొలం ఇవ్వాలా నువ్వు ఇలా ఇలా కోట్లాది రూపాయలు ఆస్తులు ఉన్న వాళ్ళకి కార్లు ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఎలా తయారు అనుకుంటున్నా అప్రూవల్ జరగల నీ అనుంగ శిష్యుడు వేరవసంతరావు తహసీల్దార్గా ఆయన చేత అక్రమంగా అందరికీ పట్టాలు ఇప్పించావు ఏఆర్సీ నీవు మంత్రిగా ఇన్ని పదవులు అనుభవించావే రాజకీయ అనుభవం ఉందే అసైన్మెంట్ రివ్యూ కమిటీలో అప్రూవల్ కాకుండా ప్రభుత్వ ఫలాన్ని దారా చేసే అధికారం తహసీల్దార్ లేదని మీకు తెలీదా ఇన్ని రూల్స్ ఈరోజు మాట్లాడుతున్నావు నీ ప్రభుత్వంలో నీకు కనపడలేదా అని అడుగుతున్నా రెవెన్యూలో నీ ప్రభుత్వంలో పొదలకూరులో భారీ కుంభకోణం జరిగింది జరిగింది కాబట్టి ఒక తహసీల్దార్ సస్పెండ్ అయిపోయింది ఆమె దోచుకున్నటువంటి పదిహేను కోట్ల రూపాయలు నీకు వాటా ఉందని ఆ రోజు నేను ప్రశ్నించా ప్రశ్నిస్తే నువ్వు పోలీసులు పెట్టి నన్ను బెదిరించాలని చూసావు ఈరోజు చెప్తున్నా ఆమెలో నీకు వాటా ఉంది నువ్వు వాటా పొందావు కాబట్టి ఆమె ఆమె సస్పెండ్ అయిపోయింది ఈ వసంతరావు కూడా నీకు వాటా ఉంది ఈ వసంతరావు కూడా నీకు బినామీ ఆయన నీ వేదిక చెప్పాడు ఇప్పుడే చెప్తున్నాం ఆనాడు స్వాతికి చెప్పాం నీ ప్రభుత్వంలోనే స్వాధీనం సస్పెండ్ చేయించాం ఈ ప్రభుత్వంలో వసంతరావు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు అతని మేము ఈరోజు కాదు నీ ప్రభుత్వంలోనే లోకాయుక్త గేసాం నీ ప్రభుత్వంలోనే కలెక్టర్కి ఇచ్చాం నీ ఇప్పుడే జాయింట్ కలెక్టర్ ఎంక్వైరీ యాత్ర నడుస్తూ ఉంది ఈ అరవై పట్టాల మీద ఈ అరవై పట్టాల మీదే కాదు మండలంలో జరిగినటువంటి భూకుముఖాల మీద ఎంక్వైరీ నడుస్తుంది తప్పకుండా నీ అనుంగ శిష్యుడు రెండో శిష్యుడు ఆమె శిష్యురాలు పోయింది ఈ శిష్యుడు కూడా త్వరలో పోబోతున్నాడు నీ అధికార దాహానికి నీ భూదాహానికి బలిపోయిన ఈ తహసీల్దార్ ఎందుకు నువ్వు ఎందుకు బలిపెట్టి నాటకాలు ఆడుతున్నావు ఈరోజు పొదలపూర్ పోలీస్ స్టేషన్ ముందు పొదలపూర్లో పోలీస్ పోలీసు వ్యవస్థని నీకన్నా అడ్డంగా వాడుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏ రోజైనా మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి పోలీసుల్ని అధికారులని ఆ విధంగా వాడుకోవటం ఆయన ఆయన చెప్పడం నువ్వు వాడుకున్నట్టు ఊరు వాడుకోవాలా నేను గుర్తున్నట్టు మా నాయకుల్లో ఒక్కరికన్నా నీ ఐదేళ్లలో పోలీసులు పంపించి అరాచకం చేయనటువంటి ఇల్లుందేమో వాడుకోవాలంటే ఒక్కరి ఒక్క నాయకుడు నా వదిలేమేమి అడుగు అందరి మీద కేసులు పెట్టి అక్రమంగా అందరినీ బెదిరించావు ఇంత అరాచకం నువ్వు చేసి ఈరోజు బస్ స్టాండ్లో నువ్వు పోలీసులు వాడుకుంటున్నారు రెవెన్యూను వాడుకుంటున్నారంటే ప్రజలు పత్రికా సోదరులు మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా నవ్వుకుంటున్నారు సోదరులారా విధి ఎక్కడికి పాదు చేసిన పాపం ఎక్కడికి పాదు కలిసి వచ్చింది ఆనాడు స్టేషన్ ముందు మమ్మల్ని అందరినీ రోడ్ల మీద బండి పెట్టావు నువ్వు ఈ రోజు నీకు అపరిస్థితి పట్టింది ఎక్కడికి కూడా న్యాయం ఇప్పటికే కలుస్తుంది మేము నీ ప్రభుత్వంలో పోరాడుతున్నాం మా ప్రభుత్వంలో కూడా భూకు ముఖాలను పోరాడుతున్నాం నిన్ను తప్పి నువ్వు తప్పించుకునే ప్రసక్తే లేదు నీ శిష్యులందరూ ఉద్యోగాలు బాగుంటుకోవచ్చు నమ్ముతాను